సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజమందు ప్రభాతంబు సాయంత్రంబు ఆంజనేయ నీ నామ సంకీర్తన చేసి నీ రూపు వర్ణించి నీ మీద నీ దండకం ఒకటి చేయ ఊహించి నీ మూర్తి గావించి నీ సుందరమించి నీరాస దాసాను దాసుండనై రామ భక్తున్నై నిన్ను నీ కొచ్చేదని నీ దర్శన నీ కటాక్షం చూస్తే వేడుకలు చేస్తే నామూలంచితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భణమయా దేవ నిన్నించ నింత వాడని దయాశాలి చూస్తే దాత వైపు దగ్గర నుంచి తొలి సుగుని స్వామి కార్యార్థం 7 సంవత్సరం నుంచి వారిని విచారించి సర్వేషు పూజించి యబ్బాను జుంబంటు గావించి ఆవాలను చంపించి కాకు సర్వం కుపాది శివించి కిష్కింద కేరించి శ్రీరామాకార్యర్థమై లంకకే పోయి లంకని గాజు లంకని చంపిన భూమి అని చూసి ఆనందం ఉప్పంగా యావంగరం ఇచ్చి ఆరతి శ్రీరామునికి సంతోషం చేసి సుగురు నందు జంబావంతాది నల నీలాద్రం గుడి యాసేదు ఉందాటి వానలు మూకలై పెన్ముకలై యాదైతం జగారావంత కోపాగ్నుని కోరి బ్రహ్మాండం ఎండి శక్తిని వెంచి లక్ష్యం ముచ్చనింపగా అప్పుడే పోయి సంజీవిని తెచ్చి సముద్రించి ప్రాణం రక్షింపగా కుంభ కర్ణాది నిబర్ల పోరాడి శ్రీరామ బాణాన్ని వారందరు రావణ చంపగా అంత లోకములు ఆనందమైండ నవ్వెలడవి విభీషణ వేడుకను దోడుకను వచ్చి పట్టాభిషేకంబు జయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరామునికి ఐదు నుంచి పట్టాభిషేకము సంభ్రమోయిన నీకన్నా నాకెవరనుకుని నిలిచి మన్పగా రామభక్త ప్రస్తుతంబుగాని సేవించి నీ నామ సంకీర్తన చేస్తే పాపములు భయనే భయములు తీరునే భాగ్యములనే సకల సామ్రాజ్యము సకల సంపత్తులనే ఏ వనరాకార ఏ భుక్త మందార ఏ పుణ్య సంచార ఏ వీర భూషణమే సమస్తము నువ్వే మహాఫలము కలిసి ఆధారక బ్రహ్మ మంత్రం శ్రమగా వచ్చి దేహము దాల్చి నాదివో ఎందు నిద్రలోక సంచారివై రామనామంతి ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మ తేజం రతో నిజ్వాల కల్లోల హావిర హనుమంత ఓంకార భీంకార శబ్దంలో భూత ప్రేత పిశాచములు శాకిని డాకిని కలిత యములు నీరు వారం నీలమణపట్టి ముష్టికాతము బహుదండములు రోమకాండం నుంచి కాలాగ్నిగుండవై కోరి బ్రహ్మ ప్రవాసింతమ ఎనని దివ్య తేజమునందు శిరారోజు నామంతు నరసింహేచం దయాదృష్టి నేను నాసామి అంజనే నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే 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 నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి. జయ ప్రజా రామచంద్ర భగవాన్ की జై. కొండగట్టు ఆంజనేయ స్వామి की జై.